Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో అయితే నా బిజీ బిజీ డే అంతా మీతో షేర్ చేస్తామని అనుకుంటున్నానండి. పొద్దున్నే కొంచెం లేచి ఫస్ట్ అయితే పిల్లలకి ఇలా వంట చేసి అయితే పెట్టేశాను. బాక్స్ స్నాక్స్కి కొంచెం ఫ్రూట్స్ పెట్టాను. గ్రేప్స్ అయితే కొన్నాను, చాలా పుల్లగా ఉన్నాయి. ఇంకా అవి స్టార్టింగ్ ఇంక ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కదా, కానీ మా అబ్బాయి ఒప్పలేదని కొనేసాను. ఇంకా గ్రేప్స్, యాపిల్, క్యారెట్ రైస్ అయితే వాళ్ళకి పెట్టి పంపించేసానండి. ఇదేమో దిబ్బ రోటీలా వేసేసాను. ఎప్పుడైనా నాకు ఇడ్లీ రుబ్బు పులవకపోతే నేను ఇలా దిబ్బ రోటీలా వేసేస్తానండి. లేకుంటే ఇడ్లీలు చాలా గట్టిగా వస్తాయి. అండ్ వీళ్ళేంటంటే ఇడ్లీలు ఏంటి గట్టిగా ఉన్నాయి అది ఇది అని అంటూ ఉంటారండి. అంటే అంత కష్టపడి చేశాక వాళ్ళు ఏదైనా మా పిల్లలు మా ఆయన ఏదైనా అంటే కొంచెం బాధగా అనిపిస్తుంది కదా, పొద్దున్నే లేచి చేస్తాము. అండ్ అవి కూడా ఇంక అనడానికి కూడా ఏముందిలేండి, ఎందుకంటే ఆ ఇడ్లీలు చాలా గట్టిగా ఉంటాయండి. పులుస్తేనే చాలా సాఫ్ట్గా వస్తాయి, పులవకపోతే మాత్రం చాలా గట్టిగా ఉంటాయి. అందుకే పులవనప్పుడైతే ఇలా దిబ్బ రొట్టెలా వేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంకా ఇవన్నీ వంటలు చేసేసి బాక్సులు కట్టేసి ఈ ఆఫీస్కి మా ఆయన వెళ్ళి పిల్లలు స్కూల్కి వెళ్ళాక నా కిచెన్ ఇలా ఉంటుంది. ఇంక ఈరోజు కొంచెం పర్లేదు పర్లేదు బాగానే ఉంది, లేకపోతే ఇంకా దారుణంగా ఉంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా సర్దుకుంటానండి. టవల్స్ కూడా తీసి కనీసం బయట వేరు, డోర్లకు తగిలించేస్తూ ఉంటారు, చెప్పినా సరే వినరు. ఇంక ఈ క్లాత్స్ అవి ఇవి ఒకటి కాదండి, ఇవన్నీ ఇలా ఉంచేసి ఇల్లు తుడవకుండా ఏమీ చేయకుండా ఇలా వదిలేసి స్నానం చేసుకొని దీపం పెట్టేయాలి అని అంటే నా వల్ల కాదండి, నాకు నచ్చదు అలాగా. సో ఇవన్నీ సర్ది పెడతాను, క్లీన్ చేస్తాను. ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేసేస్తానండి. కిచెన్ క్లీన్ చేసేస్తే నాకు ఆఫ్ పని అయిపోయినట్టుగానే. మా వారు ఇవి తెచ్చారు, ఇవి హెల్త్కి చాలా మంచిది, దీంట్లో ఫైబర్ ఉంటుంది, పిల్లలకు పెట్టు అని అంటారు. నేను కూడా తింటాను అని అంటారండి. పొద్దున్న బాయిల్ చేస్తే పొద్దు పొద్దున్నే ఇవి నాకు వద్దు అంటారు, రాత్రికి పెడితే రావడమే 9 అయింది ఇవి ఎప్పుడు తింటాను నాకు వద్దు అని అంటారు. ఆయన అలానే తినరు, పిల్లలకేమో నాకు వద్దు నాకు నచ్చదు అని తినరు. నేను అసలు ఇప్పటి వరకు వీటిని తినలేదండి. యాక్చువల్లీ హెల్త్కి మంచిది అంటారు కానీ ఇప్పటి వరకు కూడా నేను ఇవి తినలేదు, నాకు నచ్చవు. బాయిల్ చేసి మళ్ళీ నేనే అవి తినుకోవాలి అనేసి నేను ఇంకా అవి బాయిల్ చేయలేదు. 2-3 రోజుల నుంచి దాని గురించి ఇంట్లో ఇష్యూ నడుస్తూ ఉంది. అండ్ బాయిల్ చేయమంటున్నారు కానీ నేను చేయట్లేదండి. మీరు తింటానంటే చెప్పు బాయిల్ చేస్తాను అనేస్తున్నాను. మా ఆయన నైట్ ఒక పని చేసి పెట్టారు, ఎంత కోపం వచ్చిందంటే ఇంకా ఏడవలేక ఇంకా అలా సైలెంట్ అయిపోయాను. దోమలు ఎక్కువైపోయాను, దోమలు కొడుతూ కొడుతూ దీన్ని కాస్త పగలగొట్టి పడేశారండి. పిల్లలు అయి ఉంటారంటే తగిలించి ఉండేదాన్ని, మా ఆయన అయిపోయారు ఏం అనలేకపోయాను ఇంకా. కానీ చాలా బాధ అనిపించేస్తుంది. ఇలాంటివి పీసెస్ అనేవి అంత తొందరగా దొరకవండి. ఇది నేను ఆన్లైన్లో కొనలేదు, బయట ఫుట్పాత్ దగ్గర కొన్నానండి. జేఎన్టీ దగ్గర పెడతారు కదా పింగాణి సామాన్లు, అక్కడ కొన్నాను. టపేల్మని పగిలిపోయిందండి. ఆ దోమ ఏమీ చావలేదు కానీ అనవసరంగా ఈ షో పీస్ని అయితే పగలగొట్టేశారు మా వారు. నేను తెస్తానులే అన్నారు కానీ ఇంకా అది కలేలండి మా ఆయన తెస్తారు అంటేను. సో అలా స్నానం చేసేసి అంతా ఫ్రెష్ అప్ అయ్యాక గ్లోబల్ కేర్ హాస్పిటల్, ఇది మా ఫ్రెండ్స్ ఒకళ్ళు ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేశారండి. అంటే హాస్పిటల్ రన్ చేస్తున్నారు. జాబ్ ఇంకా ఎన్ని రోజుల్లో జాబ్ చేస్తాము అనేసి డేర్ చేసి అయితే ఈ బిజినెస్ చేస్తున్నారండి. బిజినెస్ అంటే అదే హాస్పిటల్ని రన్ చేస్తున్నారు. ఇది గుడిమల్కాపూర్ వెళ్ళే వైపు ఉంటుందండి హాస్పిటల్. నేను దీని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో వాళ్ళ దగ్గర కొంచెం పర్మిషన్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వాళ్ళు అంటే ఓపెనింగ్ అయ్యేటప్పుడు వాళ్ళు వెళ్ళాం, అంటే క్లోజ్ ఫ్రెండ్స్ కదా అని వెళ్తే వాళ్ళు ఇది రిటర్న్ గిఫ్ట్ లాగా అందరికీ అయితే ఇచ్చారండి. ఇలా ఇది ఒకటి అదే వాటర్ బాటిల్ కదా, అదే అంటే నేను వీడియో చేసేటప్పుడు కొన్ని విషయాలు అంటే తెలిసి కూడా అది మాట్లాడడం ఆ క్షణానికి మర్చిపోతుందండి, అస్సలు గుర్తుండదండి నాకు. ఇట్లా వాటర్ కోసం అని బాటిల్ ఒకటి ఇచ్చి ఉన్నారు. అండ్ ఇంకోటి అంటే ఆ జూట్ బ్యాగ్ ఇచ్చారండి. ఈ మధ్యన మా ఇంట్లో చాలా జూట్ బ్యాగ్లు ఎక్కువైపోతున్నాయి, ఎందుకంటే ప్రతి ఒక్కరు జూట్ బ్యాగ్లో వేసిస్తున్నారు కదా అందుకని. అండ్ ఆ జూట్ బ్యాగ్ అయితే పక్కన ఒక పాకెట్ కూడా ఉన్నదండి. సో ఆ jute bag, one water bottle and ఈ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్ అయితే ఒకటి ఇచ్చారండి. గ్లోబల్ కేర్ సెంటర్ చాలా బాగుంటుంది, పేరు కూడా బాగుంది. అండ్ I wish వాళ్ళ హాస్పిటల్ బాగా రన్ అవ్వాలి అని అయితే మనస్ఫూర్తిగా మేము ఫ్రెండ్స్ అందరం అయితే కోరుకుంటున్నాము. గ్లోబల్ కేర్ హాస్పిటల్ అండి. అండ్ దాని నెక్స్ట్ అండి ఇంకా బయటకు వచ్చాను. ముగ్గు తీద్దామంటే ఇది పండగ వేసిన ముగ్గు అండి, అలానే ఉన్నది, అసలు ఏం పాడవలేదు. నాకు ఇంత అందంగా ఉండే ముగ్గును ఎందుకు తీయాలి అనేసి తీయలేదు. కాకపోతే రోజు కొంచెం ఒత్తుకుంటానండి, ఒత్తేసి చిన్న చాక్ పీస్తో పక్కనైతే ముగ్గు పెట్టేస్తాను. సర్లే ఇంకెలాగో అమావాస్య వస్తుంది కదా, తర్వాత మాఘమాసమే కదా, ఇంకప్పుడు మళ్ళీ నీట్గా ముగ్గులు పెట్టుకుందాంలే అనేసి నేను ఇంక ఇలా ముగ్గులు ఉంచేస్తున్నాను. మా తులసి కోట దగ్గర తులసమ్మ అయితే ఎప్పుడు నిద్రపోతూనే ఉంటారండి. ఎండ కూడా వస్తుంది. ప్రాబ్లం ఏంటంటే హెల్దీగా మొక్క అనేది కొనేటప్పుడే హెల్దీగా ఉండట్లేదండి. సన్నంగా ఒక చిన్న పుల్లలా ఉంటుంది, దానికేమో నాలుగైదు ఆకులు ఉంటున్నాయి. అది చూసేటప్పుడే నాకు అర్థమవుతుంది ఈ మొక్క కూడా నిద్రపోతుంది అని. అస్సలు హెల్దీగా ఉండే మొక్కలే దొరకట్లేదండి. మేబీ మొక్క ప్రాబ్లమేనేమో, ఎందుకంటే ఎండ అయితే పర్ఫెక్ట్గా తగులుతుంది, మట్టి బాగుంటుంది, మరి మొక్క ఎందుకండి గ్రో అవ్వదు? అదే రీజను. ఎంత కేర్ తీసుకున్నా సరే ఆ మొక్క అనేది పెరగట్లేదండి. కొనేటప్పుడే కొంచెం మంచి మొక్కలు కొనుక్కుంటే బెస్ట్. బట్ నేను కొన్న 2-3 దగ్గర ఈ కూకట్పల్లి, ఈ నిజాంపేట దగ్గర అయితే మొక్కలన్నీ అట్లానే ఉంటున్నాయండి. అందుకే అవి తెచ్చిన 6 మంత్స్కే మళ్ళీ నిద్రపోతున్నాయి.
దాని తర్వాత ఇంక అన్నీ చేసుకొని, క్లీన్ చేసుకొని, ఫ్రెష్ అప్ అయ్యి, ఇల్లు తుడిచి, పోచ చేసి ఇవన్నీ చేశాక ఇంకా దేవుడి దగ్గర ఇట్లా దీపం పెట్టుకుంటాను. పనులన్నీ చేశాక దీపం పెట్టుకుంటేనే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడవక్కడ ఎంగిల్ గిన్నెలు వదిలేసి, రూమ్‌లంతా చండాలంగా వదిలేసి అనంటే ఎందుకో నాకు నచ్చదండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు కదా! నేనైతే ఇంకా ఈ రకమే. ఇలా అన్నీ క్లీన్ చేసేసి అయితే ఇలా దీపాలు పెట్టుకుంటాను. నేను స్టార్టింగ్‌లో దేవుడి దగ్గర ఆ సిల్వర్‌వి 1 not flowers only పండగలకి లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టేదాన్నండి, రెంట్ హౌస్‌లో ఉండేటప్పుడు. సొంతిల్లు కొనుక్కున్నాక ఇంకెందుకులే దాచిపెట్టుకోవడం, ఒక స్టెప్ లాగా అన్నీ ఇంకా పెట్టేద్దాము అనేసి, అంటే లోటస్ సీడ్స్ అని, ఆ గౌరీమాత అని అన్నీ ఇంకా పెట్టేసానండి. ఈ ఇంటికొచ్చాకే ఇంకా కంటిన్యూస్‌గా పెట్టేస్తున్నాను. ఇంకా అలాగా అది అయిపోయిన తర్వాత ఇంకా చాలా పనులు ఉంటాయి కదండీ. బట్టలు ఉతుక్కోవడాలు, ఎండబెట్టుకోవడాలు, చిన్న చిన్న పనులు చాలా ఉంటాయి. ఇంకా మా పిల్లలొచ్చారు. పిల్లలొచ్చాక వాళ్ళు కొంచెం పాలు, బిస్కెట్స్, స్నాక్స్ లాగా ఇచ్చేసి ఇంకా బట్టలు ప్రెస్ చేస్తున్నాను. వాళ్ళని అక్కడ కూర్చొని చదవమంటున్నాను. అక్కడ గాని నేను లేకపోయి ఉంటే ఇంకంతే, మా ఇంట్లో మళ్ళీ ఇంకో మహాభారత యుద్ధం అవుతదండి. ఎంత దెబ్బలాడుకుంటారో తెలియదండి. నిమిషం కాదు కదా, అర సెకండ్ కూడా ఆగరు. ఏందో అసలు, అమ్మా చూడు అక్క కొట్టేసింది, అమ్మా చూడు తమ్ముడు కొట్టేశాడు. ఇదే ఇంక. నేనేమంటాను, కొట్టుకుంటూ కొట్టుకోండిరా బాబోయ్ అరవద్దు అనేసి అంటా ఉంటాను. కానీ వాళ్ళకి చెప్పి చెప్పి ఇరిటేట్ అయిపోతానండి. ఒక నిమిషం, అరగంట అంతే. గంటల కొలది అనంటే ఎవరికైనా చిరాకొస్తది. ఇంకా బట్టలైతే నేను ప్రెస్‌కి, వాచ్‌మెన్‌కి అలాగ ఎవరికీ ఇవ్వనండి. మరి టైర్డ్ అయితే మా వారు బట్టలు ఇస్తాను అంతే తప్ప నేను ఇవ్వను. నేనే మ్యాక్సిమం చేసుకుంటానండి. నా మనసులో ఒక చిన్న ఫీలింగ్ ఉంటుందండి. ఎవరికి ఏమైనా పనులు చెప్పినా, ఎవరికి ఏమైనా అంటే హెల్ప్ తీసుకున్నా ఎలా ఉంటుందంటే, ఇంట్లో ఉండే కదా చేస్తున్నాను, జాబు ఏమీ చేయట్లే కదా, ఇంట్లో ఉండి ఈ మాత్రం పనులు కూడా చేసుకోలేనా అనే ఒక ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. మీలో ఎంతమందికి ఇలా వస్తుందో చెప్పండి. అందుకే నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనే చేసుకుంటానండి. ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వను. ఒక్క ఫినాన్షియల్‌గా మా వారి మీద డిపెండ్ అవుతాను. అది కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఆయన్నే అడగాలి అనేసి. అలా ఏమీ అడిగినంత వరకి ఇవ్వను అని కాదండి. ఆయన ఇస్తుంటారు. కానీ ఎక్కడో ఒక చిన్న ఫీలింగ్ ఇంకా. కానీ అది ఇంకేం చేయలేం. ఎందుకంటే ఇప్పుడు బయటకు వెళ్ళి జాబ్ చేయాలంటే ఇంకా పిల్లల్ని విడిచిపెట్టాలి. ఎక్కడ విడిచిపెడతాను? విడిచిపెట్టే ఆప్షన్ కూడా ఎక్కడా లేదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవ్వరూ లేరు. అండ్ ఈ రోజుల్లో బయట వాళ్ళ దగ్గర ఉంచడం అనేది నాకు ఇష్టం లేదండి. సో, అలా బట్టలు ప్రెస్ చేసేసి తొందరగానే పనులన్నీ అయిపోయాయి. 6 అలా అయ్యింది అనేసి ఇట్లా డ్రాయింగ్స్ అయితే వేస్తూ ఉంటానండి. కొంచెం నేను ఏ విషయంలో హ్యాపీగా ఫీల్ అవుతానంటే ఈ విషయంలోనండి. నన్ను నేను కొంచెం పీస్‌ఫుల్‌గా ఉంచుకోవడానికైతే పిల్లలకి వర్క్స్ చేపిస్తూ అలా వాళ్ళ పక్కన కూర్చొని ఇట్లా చిన్న చిన్నవి క్రాఫ్ట్లు కానీ, డ్రాయింగ్స్ కానీ వేస్తూ ఉంటాను. చాలా ఉంటాయండి వేసినవి. అవి ఎప్పుడూ పెట్టాలో వాల్స్ కూడా తెలియట్లేదు. దీనికి చిన్న ప్లానింగ్ ఉంది. ఏదైనా సరే కొంచెం అమౌంట్‌తో ముడిపడి ఉంటుంది కదా! అందుకనే వెయిట్ చేస్తున్నాను. ఇది లివింగ్ రూమ్‌లో ఇవన్నీ పెడదామని అనుకుంటున్నాను. కొన్ని అయితే మాత్రం నేను బాల్కనీలోనే సెట్ చేసేస్తానండి. దీనికి కవర్ చేసి పెడతాను. యాక్చువల్‌గా కిచెన్‌లో చిన్న డ్యామేజ్ అయింది. దానికోసమని పుట్టి కలిపాను. ఆ పుట్టిని తెచ్చేసి ఈ కేక్ బేస్ అండి ఇది. కేక్ బేస్ మీద పుట్టిని మిగిలిందని రాసాను. కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుందని. ఫస్ట్ ఆ పుట్టిని రాసేసి దాన్ని నెక్స్ట్ ఇంకా పెన్సిల్‌తో లైట్‌గా డ్రా చేసేసి ఇట్లా అయితే అక్రిలిక్ కలర్స్‌తో డ్రా చేసుకున్నాను. దీని మీద వాటర్ పడితే ఏమైనా పాడైపోద్ది, లేకుంటే డస్ట్ పడుతుంది కదా! అందుకని ఏం చేస్తానంటే మనకి శారీస్‌తో కవర్స్ వస్తాయి చూడండి, ఆ కవర్స్‌తో అయితే దీన్ని మొత్తం కవర్ చేసేసి, ఇది కొంచెం బాల్కనీ క్రాఫ్ట్ లాగా ఉంది కదా, బాల్కనీ డ్రాయింగ్లా ఉంది కనుక దీన్ని అయితే నేను ఇంకా బాల్కనీలోనే ప్లేస్ చేసేస్తానండి. భలే అనిపిస్తుంది ఇలాంటివి వేసుకునేటప్పుడు. కొంచెం అంటే అలా ఇంట్లో పనులు చేసి చేసి సమ్‌టైమ్స్ విసుగు వచ్చేస్తుందండి. అబ్బా ఎంతని చేస్తాను, రోజు చేసే పనే అనేసి. అంటే చాలామంది ఇప్పుడు జాబ్స్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళని చూస్తే కొంచెం బాధ అనిపిస్తుంది, ఇంకా అలా ఇంట్లోనే ఉండిపోయినరా బాబోయ్ అనేసి. అందుకనే కొంచెం నన్ను నేను మోటివేట్ చేసుకొని, నన్ను నేను అంటే ఏం కాదులే, మనమైతే ఏంటి ఖాళీగా ఏమి ఉండట్లే కదా, ఇంట్లో ఇవన్నీ చేసుకుంటున్నాము అని ఇలా ఆలోచించుకుంటూ ఇలా అయితే డ్రాయింగ్స్ వేస్తూ ఉంటాను. ఇదైతే నాకు భలే అనిపించింది. అండ్ నేను కొంతమంది లేడీస్ కూడా ఇదే సజెస్ట్ చేస్తానండి. మనకి ఏదైనా మనకు నచ్చిన కొన్ని ఉంటాయి కదా మన హాబీస్ అనేది, అవైతే వదులుకోకుండా అప్పుడప్పుడు మనకు టైం దొరికేటప్పుడు చేసుకుంటేనే బెస్ట్ అండి. ఇంకా అది డ్రా చేసేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా రోటీ కర్రీ చేయడానికి కుదరలేదని పిల్లలకి ఇలాగా పెద్దది గోధుమ నూకు ఉంటుంది కదండి, దాంతో అయితే ఉప్మా చేసి అయితే పెట్టేశాను ఇద్దరు పిల్లలకిను. మా వారేమో నాకు ఇంకేమి వద్దు, నేనేం తిన్నాను అన్నారు. సరే ఇంకా అతనికి పెట్టలేదు, మా ముగ్గురికే నేను చేసుకున్నాను. అతను ఆఫీస్లో ఏదో తినేసి వచ్చారు అనేసి. సో అప్పుడప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు అయితే చేసేస్తూ ఉంటాను. ఇంట్లో చుట్టాలు ఉంటే కుదరదు కానీ చుట్టాలు లేకపోతే మాత్రం చేస్తానండి. దీంట్లో కొంచెం క్యారెట్, ఆనియన్స్ ఎక్కువ వేసి చేశాను. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందండి. ఇదే నాదొక చిన్న వీడియో. మేబీ మీకు నచ్చుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.